హాయ్ మామ, నమస్తే. మొన్న మా బాబాయ్ అయితే తేగ పాత్ర వేసాడంట మామ. నేను ఎప్పుడు ఆ తేగ పాత్ర అన్నది చూడలేదు. నేను చూసి మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో చేశాను మామ. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి మామ. ఇదంతా ఎక్కడి నుంచి మొదలవుతుంది అంటే మామ, ముందు తాటి ముంజలు ఉంటాయి కదా మామ. ఆ తాటి ముంజలు బాగా ముదిరిపోయి పళ్ళు కింద అవుతాయి మామ. ఆ పళ్ళులో టెంక ఉంటుంది కదా మామ, ఆ టెంకలో ఈ మట్టిలో అయితే పూడుస్తారు. ఇలా కప్పెట్టేసాక మళ్ళీ 1 వీక్ వచ్చి చూస్తే తేగలు అనేవి రెడీ అయిపోతాయి మామ. ఇలా నెమ్మదిగా తవ్వుకోవాలి. మా బాబాయ్ చూడండి ఎలా తవ్వుతున్నాడో. ఈ తేగలో డైజెషన్కి చాలా మంచిది. చూడండి ఆ తేగ అన్నది ఎలా వచ్చిందో. ఆ తేగ ట్యాంకులో వరుసగా పేర్చుకోవాలి మామ. అలా పేర్చడం వల్ల తవ్వినప్పుడు ఆ తేగలు ఈజీగా అయితే తీసుకోవడానికి ఉంటుంది. ఇలా ఒక సైడ్ నుంచి ఒక పద్ధతిలో తవ్వుకోవాలి మామ. చూడండి మా బాబాయ్ అయితే ఎలా తవ్వుతున్నాడో. ఈ తేగలు అయితే బాగా ఊరినాయి మామ. ఏ ఖర్చు లేకుండా ఈజీగా వచ్చేవి ఈ తేగలే మామ. హెల్త్కి మాత్రం చాలా మంచిది ఈ తేగ. ఇలా నెమ్మది నెమ్మదిగా తవ్వుకుంటూ తీసుకోవాలి మామ, లేదంటే భూమిలోంచి తేగ అనేది రాదు సరిగ్గా. ఇదంతా జీడి మామిడి తోట మామ. ఆ సీజన్లో అయితే వీడియో చేస్తాను తప్పకుండా. సీజన్ కాదు కాబట్టి పళ్ళు ఏముండవు మామ. మా బాబాయ్ అయితే చాలా కష్టపడుతున్నాడు. మనకైతే తేగలన్నవి కనిపించినాయి అంటే ఇంకా పటాపటా పీక్కుంటామే. ఒక సైడ్ నుంచి అలా తవ్వుకుంటే తేగలన్నవి ఈజీగా వచ్చేస్తాయి మామ. చూడండి మా బాబాయ్ అయితే ఎలా పీకుతున్నాడో. ఇంకా వరుసగా వచ్చేస్తే మామ తేగలన్నవి. మనం టెంకలు పేర్చి బట్టి ఉంటుంది మామ. మనం ఎలా పేరిస్తే అలా వస్తే తేగలన్నవి. ఈజీగా రావాలంటే వరుసగా పేర్చుకుంటామే.
ఈ తేగలు తినడానికి చాలా కమ్మగా ఉంటాయి మామ. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి.
ఈ తేగలు తింటే మామ స్టమక్లో చాలా బాగుంటుందంట, ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా ట్రై చేయండి మామ, చాలా బాగుంటుంది. ఈ తేగలు వచ్చి చలికాలంలోనే దొరుకుతాయి మామ. మా బాబాయ్ వచ్చి 200 టెంకాయలు మెట్లో పూడ్చాడండి మామ. చూడాలి ఎన్ని తేగలు వస్తాయో. చూడండి తేగ అనేది ఎంత లావుకుందో, బాగా ఊరిని తేగలు అనేవి. నేను మా బాబాయ్కి హెల్ప్ చేయను మామ. మా బాబాయ్ ఆ తేగలు పీకుతుంటే నేను వెళ్ళి ఒక సైడ్లో పెట్టనమాట తేగలు. ఎంతైనా విలేజ్ లైఫ్ చాలా బాగుంటుంది, అన్నీ ఫ్రీగా దొరుకుతాయి అన్నమాట నేచర్ నుంచి. మేమైతే మొత్తం తవ్వలేదు మామ, కొన్ని తవ్వుకొని కొన్ని అయితే నెక్స్ట్ తవ్వుకుందామని వదిలేసాం. 100 తేగలు పైగా తీసాం మామ. ఈ తీసిన తేగలు బాగా కట్ చేసుకుని ఒక ఇనుప డబ్బాలో పెట్టి కాలుతారు మామ. అది కూడా చూపిస్తాను, మీరు ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. తీసుకున్న తేగలు ఎలా కట్ చేసుకోవాలి మామ నీట్గా. మా బాబాయ్ చూడండి ఎలా కట్ చేస్తున్నారో. ఇలా ముందు వెనకాల కట్ చేసుకుని నీట్గా చేసుకోవాలి తేగలు. పోయినసారి కన్నా తేగలు బాగా వచ్చినాయి మామ. ఇలా నీట్గా కట్ చేసుకుని ఆ ఇనుప డబ్బాలు అయితే ఇలా పేర్చుకోవాలి మామ నీట్గా. మా బాబాయ్ కోస్తూ ఉంటే నేను ఇలా పేర్చేసాను డబ్బాలో. ఇలా ఇనుప డబ్బే కాదు, మట్టి కుండ తెలుసు కదా, ఆ మట్టి కుండలో కూడా పెట్టుకుని బాగా కాల్చుకోవచ్చు. అయితే పొలాలన్నీ వెతికి ఆ తేగలన్నీ బాగా కాల్చామమ్మ. చూడండి మేము ఎలా కాలుతున్నామో.
బాగా కాల్చుకున్నాక మన తేగలు అయితే రెడీ అయిపోయినాయి మామ. చూద్దాం ఆ తేగలు అన్నవి ఎలా కాలినాయో. ఇలా ఒక గంట మంట పెట్టాలి మామ. మంట పెట్టాక మన తేగలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, మేమైతే తీసేస్తున్నాం. ఇంకా అయ్యి వెంటనే తీసేయకూడదు, కొంచెం వేడి తగ్గాక తీసుకోవాలి. మేమైతే జాగ్రత్తగా కొంచెంసేపు చల్లార పెట్టుకుని సంచులు వేసుకుని ఇంటికి కట్టుకెళ్ళిపోతున్నాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే please like and share, subscribe.